గత 3 దశాబ్దాల నుంచి ముస్లిం మైనార్టీల సమస్యలు పరిష్కరించడంలో తన వంతు పాత్ర పోషిస్తున్న దళపతి ఈరోజు 20TV news స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. ముస్లిం యునైటెడ్ ఫ్రంట్ ఏర్పాటు చేసి గత 30 సంవత్సరాల నుంచి వారి సమస్యలు పరిష్కరించడానికి అహర్నిశలు ప్రయత్నిస్తున్న హబీబుర్ రెహమాన్కి 20 న్యూస్ టీవీ స్వాగతం తెలుపుతుంది. హబీబుర్ రెహమాన్ గారు, నమస్తే అండి. హబీబుర్ రెహమాన్ గారు, మీరు ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే మైనార్టీ సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించడంలో మీ వంతు కీలక పాత్ర పోషించారని గత 3 దశాబ్దాల నుంచి మనం తెలుస్తుంది. మీ బాల్యం ఏంటి, మీ బాల్యం ఏ విధంగా గడిచింది, మీ కుటుంబ నేపథ్యం ఏంటో 20TV news ప్రేక్షకులకు తెలిపాల్సింది కోరుతున్నాను.
యాక్చువల్గా మా ఫాదరు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అండి. మా తాతగారు ఎక్స్ సర్వీస్ మ్యాన్, వాళ్ళ ఫాదర్ ఫ్రీడమ్ ఫైటరు, అలాగే మా మదర్ వాళ్ళ ఫాదర్ ఫ్రీడమ్ ఫైటర్, వాళ్ళ బాబాయ్ యాసిన్ గారని ఆయన కూడా ఫేమస్ ఫ్రీడమ్ ఫైటరే. ఆయనకి యాక్చువల్గా ఏంటంటే ఆయన 4 సార్లు కౌన్సిలర్గా, ఒకసారి కార్పొరేటర్గా, ఒకసారి కోఆప్షన్ మెంబర్గా ఆయన మున్సిపల్ కార్పొరేషన్లో విజయవాడ పనిచేశారు యాసిన్ గారు. మా బాబాయ్ గారు వచ్చి కాంగ్రెస్ పార్టీ, మా ఫ్యామిలీ అప్పుడు స్టార్టింగ్ నుండి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలో స్టేట్ యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా చేశారు అప్పుడు అజీజ్ గారిని. అంటే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీగా మేము స్టార్ట్ అవ్వడము. ఆ తర్వాత చిన్నప్పటి నుండి మనం ఇష్టమాలయాలకు మామూలుగా స్కూల్ దర్స్గా ఇస్లామీలో చదువుకున్నాము. అలాగే స్టూడెంట్స్ ఉద్యమాల్లో కూడా మనం పార్టిసిపేట్ చేయడము, ఇవన్నీ జరగడం వల్ల ఏంటంటే కొంత మనలో అవేర్నెస్ ఉంది. ఆ తర్వాత ఒక ఈనాడు పేపర్లో రిపోర్టర్గా జాయిన్ అయ్యాను. అక్కడికి వచ్చిన తర్వాత నాకు ఏంటంటే ఎక్కువగా మన సమస్యలు వక్ఫ్ ప్రాపర్టీస్ మీద నేను బాగా కాన్సన్ట్రేట్ చేశాను. దాని మీద అనేక స్టోరీస్ చేశాను. ఆ చేయడం వల్ల వక్ఫ్ ఆస్తులు ఏ రకంగా లూటీ చేయబడుతున్నాయి, ఏ రకంగా ఆక్రమణలకు గురవుతున్నాయి అనేది కళ్ళారా చూసి దాని మీద ఫైట్ చేయడము, పత్రికాముఖంగా కానీ, లేకపోతే రిప్రజెంటేషన్ ఇచ్చి కానీ, లేకపోతే ధర్నాలు చేయడం, ఉద్యమాలు చేయడం కానీ అలాగా చేసుకుంటూ వచ్చాము. అది మా బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీ. మామూలుగా నేను ఆ ఉద్యమాల్లోకి రావడానికి, మన అంటే సమస్యల పరిష్కారానికి ఒక యూనియన్గా, ఒక ఆర్గనైజేషన్గా పనిచేయడానికి గల కారణం అనేది.
ముస్లిం యునైటెడ్ ఫ్రంట్ ఎప్పుడు స్థాపించారండి?
యాక్చువల్గా ముస్లిం యునైటెడ్ ఫ్రంట్ అనేది గుంటూరులో స్థాపించడం జరిగింది. మేము యునైటెడ్ ముస్లిం ఫోరం అని చెప్పి పనిచేస్తున్నాము. ఖాజావలి గారిని ఒక ఆయన మన దగ్గరకు వచ్చి, మేము ఇలా పనిచేస్తున్నాం, మీరు కూడా ఈ పేరు చేంజ్ చేసుకుంటే మనకు కామన్ పేరు ఉంటుంది కదా అంటే, అప్పుడు మనం మన యునైటెడ్ ముస్లిం ఫోరంని ముస్లిం యునైటెడ్గా మార్చుకొని ముస్లిం యునైటెడ్ ఫ్రంట్గా నడుపుతున్నామండి. దాని మీద మనం స్టార్టింగ్గా ఇది 1994 మన విజయవాడలో, మన కృష్ణా జిల్లాలో మనం స్టార్ట్ చేసింది. ఆ తర్వాత నుండి ఇక్కడ పనిచేస్తూనే ఉన్నాం ఇప్పటివరకు.
ఎంతమంది కార్యకర్తలు, సభ్యులు, సంస్థ స్ట్రక్చర్ ఏంటండి యాక్చువల్గా?
యాక్చువల్గా ఏంటంటే దీంట్లో ప్రత్యేకంగా సపరేట్ స్ట్రక్చర్ ఏమి ఉండదండి. అంటే ఎగ్జిక్యూటివ్ బాడీ, జనరల్ బాడీ రెండు ఉంటాయి. జనరల్ బాడీలో కామన్గా అందరూ ఉంటారు. ఎగ్జిక్యూటివ్ బాడీ వచ్చి 33 మెంబర్స్ ఉన్నామండి. ఈ 33 మెంబర్స్ ఎగ్జిక్యూటివ్ బాడీ మనకు పనిచేస్తుంటుంది.
ఈ ముస్లిం యునైటెడ్ ఫ్రంట్ ద్వారా ఏదైతే వక్ఫ్ ఆస్తుల పరిరక్షణతో పాటు ఇంకా ఏ విధమైన కార్యక్రమాలు మీరు ముస్లిం కమ్యూనిటీకి చేశారు?
జనరల్గా ఏంటంటే ఏ సమస్యనైతే ఏ సంఘము, ఏ ఆర్గనైజేషను, ఏ జమాత్ పట్టించుకోదో అటువంటి సమస్య ఇది పట్టించుకోగలిగిన సమస్య అని మనకు తెలిసినప్పుడు దాని మీద మనం పనిచేయడం మొదలెడతాం. ఉదాహరణకు 2014 తర్వాత వచ్చిన మున్సిపల్ ఎన్నికల్లో మనకి విజయవాడలోని ముస్లిం డివిజన్స్ అన్నీ బీసీలు అయిపోయినాయి. అంటే బీసీ డివిజన్లుగా మార్చేశారు. ఎందుకు మార్చేశారు అంటే ముస్లిం ఓటర్ని ఎక్కడైతే ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళందరినీ ఓటర్ల కింద లెక్కేసేటప్పుడేమో బీసీల కింద లెక్కేశారు. లెక్కేసి సరే డివిజన్లు బీసీలు అయిపోయినాయి కదా, మేము కూడా బీసీలమే కదా అంటే, అరే రే కాదు, మీకు ఓన్లీ ఎడ్యుకేషన్లో ఎంప్లాయ్మెంట్లో మాత్రమే రిజర్వేషన్ ఉంది, ఈ లోకల్ బాడీస్లో మీకు లేదు అని చెప్పి మనకు సీట్లు ఇవ్వడానికి నిరాకరిస్తున్న టైంలో, అది టీడీపీ గవర్నమెంట్ టైం, అధికారులను అడిగితే లేదండి మీకు దీంట్లో రిజర్వేషన్ లేదంటున్నారు. పార్టీలను అడిగితే అవును మీకు రిజర్వేషన్ ఎడ్యుకేషన్లో ఎంప్లాయ్మెంట్లోనే కదా ఇచ్చింది అంటున్నారు. కానీ రాజశేఖర రెడ్డి గారు మనకి లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా రిజర్వేషన్ ఇచ్చారు. ఆ జీవోస్ని మనం తీసుకొచ్చాం. హైదరాబాద్ వెళ్ళి ఎలక్షన్ కమిషన్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ దగ్గర ఫైట్ చేసి వాళ్ళ దగ్గర తీసి, అవి కేవలం హైదరాబాద్కి అని ఒక అధికారి చెప్పాడు, కాదు ఇది అందరికీ వర్తిస్తుందని చెప్పి మనం తీసుకొచ్చి అవి మనం విజయవాడలో ఉన్న మున్సిపల్ కమిషనర్ని, అలాగే తర్వాత కలెక్టర్ గారిని, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని, అలాగే సబ్ కలెక్టర్ గారిని, ఎంఆర్ఓస్ని కలిసి ఇదంతా మా అందరికీ వర్తిస్తుంది ముస్లిమ్స్కి. సో ముస్లిమ్స్ బీసీగా ఉన్న ముస్లింలందరూ పోటీ చేసే అర్హులు అని చెప్పి తీసుకొచ్చాము. దాని ఫలితంగా ఏమైందంటే మాకు బీసీ అయిన డివిజన్లో 6 డివిజన్స్ నుండి మేము ముస్లిమ్స్ పోటీ చేశారు, ముస్లిం అభ్యర్థులు గెలిచారు, 6 ముస్లిం కార్పొరేటర్లు బెజవాడలో రావడం జరిగింది. అదే స్ఫూర్తిగా వేరే జిల్లాలో కూడా సేమ్ మా దగ్గర నుండి జీవోలు తెప్పించుకున్నారు. మీరు చేస్తున్న ఫైట్ బాగుందని చెప్పి చెప్పడం జరిగింది.
వక్ఫ్ ఆస్తులతో పాటు మీరు ముస్లిం రాజకీయంగా అప్లిఫ్ట్ కావాలనే ఆ విధంగా కూడా మీ సంస్థ ద్వారా పోరాడుతున్నారా?
రాజకీయంగా వాటా కావాలి, రాజకీయ వాటా కావాలి అని మనం 2008-9 నుండి ఫైట్ చేస్తున్నామండి. దేవుడి దయ వల్ల మా ఫైట్ చేయడం వల్లే ఆ వచ్చిన ఎలక్షన్స్లో మా దగ్గర ముఖ్యంగా కృష్ణా జిల్లాలో, విజయవాడలో, అలాగే అన్ని ప్రాంతాల్లో కూడా, అంటే ఇప్పుడు ముస్లిమ్స్ తమ షేర్ అడుగుతున్నారు అనే ఈరోజు ఒక వాదన అనేది బయటకు వచ్చింది. ఆ వాదన బయటికి రావడం వల్ల రాజకీయాల్లో మాకు వాటా కావాలి, బానిసలం కాదు, మాకు కూడా మా వాటా సరైన వాటా ఇవ్వండి. ఇప్పటికీ మనకు సరైన వాటా రాకపోయినప్పటికీ మనకు వాటా అనేది పెరిగింది. ముందు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు, ఇప్పుడు నలుగురు ఎమ్మెల్యేలు, ఐదుగురు ఎమ్మెల్సీలు ఉన్నారు. అలాగే అంతకుముందు ఒక మినిస్టర్ కూడా 2000 మన ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయిన తర్వాత టీడీపీ హయాంలో ఒక మంత్రి కూడా లేడు. ఇప్పుడు ఒక డిప్యూటీ సీఎం మనకు ఉన్నాడు, 15 చైర్మన్లు ఉన్నారు, 15 కన్నా ఎక్కువ చైర్మన్లు ఉన్నారు. సో పొలిటికల్ వాటా అనేది మనం సాధించగలిగాము. అందులో ఎంతో కొంత పాత్ర ముస్లిం యునైటెడ్ ఫ్రంట్ కూడా ఉంది, ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఆ రోజు దాని గురించి రాజకీయంగా వాటా కావాలనే ఒక వాదన అనేది స్టార్టింగ్లో అంటే 2004-5 నుండి 8-9 నుండి గట్టిగా వినిపించగలిగింది ముస్లిం యునైటెడ్ ఫ్రంట్.
సాధారణంగా రాజకీయాలంటే ఒక ముస్లిం సమాజంలో ఒక అభిప్రాయం ఉంది. ఏదైతే రాజకీయాలు ఉన్నాయో చాలా దారుణంగా ఉన్నాయి, ఇందులో వెళ్ళడం వల్ల మన ఆధ్యాత్మికంగా మనం పక్కదారి పడతాము, ఇందులో మనము ఇమడలేము అనే ఒక వాదన ముస్లిం కమ్యూనిటీలో ఉంది. దాన్ని మీరు ఎలాగా బ్రేక్అవుట్ చేసి ముందుకెళ్ళారు?
అంటే నేను రాజకీయాల్లో లేనండి, రాజకీయాల్లో సపోర్ట్ చేస్తాను తప్ప నేను రాజకీయంగా ఏ పార్టీలో సభ్యుడిగా లేను. ఒకటి. రెండోది ఏంటంటే మంచి వాళ్ళు ఎప్పుడైతే రాజకీయాల్లో రారో దుర్మార్గులు, దొంగలు, గజ దొంగలు వీళ్ళంతా వచ్చి రాజకీయాలు వెళ్తారు. వాళ్ళు చెప్పినట్టుగా మనం వినాల్సి వస్తుంది. మంచి వాళ్ళు ఏమనుకుంటారు, ఏ రాజకీయాలు అంటే ఈ దుర్మార్గులు చేసేది, మనం చేసేది కాదులే అనుకుంటారు. కానీ ఎప్పుడైతే మనం చేయమో అది ఎవరు చేస్తారో ఆ పోస్ట్ ఖాళీగా ఉంటుంది అక్కడ. సో దుర్మార్గుడు వెళ్ళిపోతాడు, ఆడొచ్చి మన మీద ఏలుతుంటాడు, వాడు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాడు. సో ఇవన్నీ జరగకుండా మంచివాళ్ళు ఏకమై మంచి వాళ్ళే బయటకు వచ్చి మంచి వాళ్ళే రాజకీయాల్లోకి వచ్చారనుకోండి, అప్పుడు మంచి జరుగుద్ది అందరు సమాజానికి. మంచి సమాజానికి మంచి జరగాలంటే మంచివాడు బయటికి రావాలి. చదువుకున్న వాళ్ళు, ఎడ్యుకేటెడ్ ఫెలోస్, అలాగే ఆ నీతి నిజాయితీగా బతకాలని కోరుకునే వాళ్ళు, వాళ్ళంతా బయటికి రాకుండా అది ఎలా జరిగిపోయింది, ఇది ఎలా జరిగిపోయింది, ఆ గజ దొంగ వచ్చాడేంటి, ఈ దుర్మార్గుడు ఎక్కాడేంటి, ఆడు జేబులు దొంగతనాలు చేసేవాడు, బ్లాక్ టికెట్లు అమ్మేవాడు కామెంట్స్ చేస్తుంటారు. బ్లాక్ టికెట్లు అమ్మేవాడు ఈరోజు మీకు నాయకుడిగా వచ్చాడు అంటే మీ తప్పు, అది మన తప్పు. మనం మంచోళ్ళము అనుకునే మనము ఎవరైతే నేను మంచోడిని అనుకుంటాడో అతను బయటికి రాకుండా ఎవడో వచ్చాడు, వచ్చిన వాడి మీద కామెంట్స్ చేయడం కరెక్ట్ కాదు.
సాధారణంగా ఇప్పుడు మనం మీరు ఏ విధంగా అయితే యాక్చువల్గా వక్ఫ్ బోర్డు ఆస్తులు ఏదైతే ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మీ సుదీర్ఘ 30 సంవత్సరాల ప్రయాణంలో ఎన్ని వేల ఎకరాలు ఉన్నాయి అన్యాక్రాంతమని భావిస్తున్నారు?
అంటే యాక్చువల్గా అండి 2080-90 ఆ ప్రాంతంలోనే దాదాపుగా అనేక వేల ఎకరాలు, అంటే ఒక 50% వక్ఫ్ భూములు 80-90 ముందే ఆక్రమించుకోవడం జరిగింది. అయితే కొన్ని చోట్ల సర్వే నెంబర్లు కూడా మారిపోయినాయి. దాన్ని రక్షించుకోవాలి అనుకుంటే ఏంటంటే దాని మీద పనిచేసే టీమ్స్ కావాలి. ఒక ముస్లిం యునైటెడ్ ఫ్రంట్, ఒక అంజుమన్ ఇస్లామియాయో, ఇంకోటి ఏదో సంఘము, వాళ్ళు ఒక్కొక్కరు సింగిల్గా పనిచేసుకుంటే ఈ వక్ఫ్ ఆస్తులు కాపాడలేము. ఇది కాపాడాలి అంటే మొత్తం స్టేట్లో ఒక అవేర్నెస్ అనేది రావాలి. వితౌట్ అవేర్నెస్, పబ్లిక్ నుండి వితౌట్ అవేర్నెస్ మనం ఏమి చేయలేము. ఎందుకంటే ఉదాహరణ మీకు చెప్తాను. ఇప్పుడు నిడమనూరు వక్ఫ్ ఆస్తి ఉంది. నిడమనూరు వక్ఫ్ ఆస్తులు ప్రభుత్వాన్ని అమ్మేయమని చెప్పి ఒక ఫైల్ నడిచింది. ఎప్పుడు నడిచింది? టీడీపీ హయాంలో నడిచింది. కాంగ్రెస్ గవర్నమెంట్ 2004లో వచ్చింది. 2004 రాగానే ఆ శాఖ మంత్రి కూడా తెలియకుండా ఇంకో శాఖ మంత్రి ఆ ఫైల్ నడిపేసి ఆ జీవో తీసేసాడు. ఫరీదుద్దీన్ గారు వక్ఫ్ మంత్రి, ఆయనకు తెలియకుండా షబ్బీర్ అలీ గారు ఇంకో శాఖ మంత్రి, ఆయన ఆ ఫైల్ నడిపేశాడు. నాకు స్వయంగా ఫరీదుద్దీన్ గారే చెప్పారు, నేను ఈ కుంభకోణంలో ఒక టీ కూడా నేను తాగలేదు రెహమాను, నువ్వు నమ్ముతావో నమ్ము నాకు తెలియదు, ఇలా జరిగిపోయింది, నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను అని. అప్పుడు ఏమైంది? ప్రజా ఉద్యమం వచ్చింది బయటికి. ప్రజా ఉద్యమం ఎప్పుడైతే వచ్చిందో ఆ జీవోని క్యాన్సిల్ చేశారు. అది వేరే విషయం. ఆ జీవో క్యాన్సిల్ అయిన తర్వాత ఆయన కోర్టుకు వెళ్ళాడు, హైకోర్టులో కొట్టేశారు. గవర్నమెంట్కి ఫేవర్గా అసలు అమ్మే హక్కు, అమ్మను అని చెప్పే హక్కు గవర్నమెంట్కి ఉంది కాబట్టి, ఇది కరెక్ట్గా అమ్మలేదు కాబట్టి, తప్పు కాబట్టి దీన్ని మీ అమ్మకాన్ని రద్దు చేస్తున్నాం అని చెప్పారు. డబ్బులు కట్టేయమన్నారు. డబ్బులు కట్టేయమంటే ఇచ్చిన టైంలో డబ్బులు రిటర్న్ చేయకుండా అతను సుప్రీంకోర్టుకి వెళ్ళే వరకు కామ్గా కూర్చొని చూశారు అధికారులు. ఆ చూడడం వల్ల ఏమైంది, ఎప్పుడైతే సుప్రీంకోర్టుకి వెళ్ళాడో అక్కడ గవర్నమెంట్ ప్లీడర్ అటెండ్ అవ్వట్లేదు. కిరణ్ కుమార్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చేసింది, గవర్నమెంట్ ప్లీడర్ అటెండ్ అవ్వట్లేదు. అయితే మేమేం చేసాం, ముస్లిం యునైటెడ్ ఫ్రంట్ తరఫున కిరణ్ కుమార్ రెడ్డి గారిని కలిసి, అయ్యా ఇలాగా మన ప్రభుత్వ అడ్వకేట్ అక్కడ హాజరవ్వట్లేదు కాబట్టి ఆ కేసు కొట్టేస్తాను, ఆర్డర్ ఇచ్చేస్తానని సుప్రీంకోర్టు జడ్జి గారు చెప్తున్నారు. ఇప్పటికి 3 సార్లు ఇలా పెట్టారు. నేను ఆ కాపీ ఆయన తీసుకెళ్ళి ఇచ్చాను. ఒకవేళ మీరు కనుక కౌంటర్ చేయకపోతే నా ఆర్డర్ నేను ఇచ్చేస్తానని చెప్తున్నారు అని. అప్పటికప్పుడు ఏం చేయమంటారు అన్నారు. ఒక ప్రైవేట్ అడ్వకేట్ మీరు పెట్టాలి, రాజశేఖర రెడ్డి గారు రిజర్వేషన్ కేసులో ఇలా పెట్టారు అంటే ఆయన ఒక కాస్ట్లీ అడ్వకేట్, మంచి అడ్వకేట్, సీనియర్ అడ్వకేట్ పెట్టారు. పెట్టంగానే ఏమైంది, ఆ నిడమనూరు ఆస్తులు ఎవరైతే కొనుక్కున్నాడో ఆయన ఏం చేశాడు, విత్డ్రా చేసుకుని వచ్చేసాడు అక్కడ నుండి. ఇప్పుడు నేను ఓడిపోతాను ఖచ్చితంగా అని తెలిసిపోయింది.
అది ఆ రకంగా ప్రాపర్టీస్ ఇప్పటి వరకు ఆయన రిజిస్టర్ కాకుండా అలాగే ఇంకా మళ్ళీ హైకోర్టు వరకు వెళ్ళింది, హైకోర్టు నడుస్తుంది. అంటే ప్రజలు ఎప్పుడైతే ప్రజల్లో అవేర్నెస్ వస్తుందో, ప్రజలు ఎప్పుడైతే తిరుగుబాటు చేస్తారో ఆటోమేటిక్గా వక్ఫ్ ఆస్తులు కాపాడబడతాయి. అది నేను చెప్పింది.
యాక్చువల్గా మీరు కాంగ్రెస్ హయాంలో షబ్బీర్ అలీ విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నారు. ఆ టైంలో జరిగిన పరిణామం చెప్తున్నారు.
అవును, ఎస్. ఆయన షబ్బీర్ అలీ గారు వేరే శాఖ మంత్రి, విద్యుత్ శాఖ మంత్రి.
విద్యుత్ శాఖ.
ఆయన వక్ఫ్ ఆస్తులు, వక్ఫ్ మంత్రిత్వ శాఖలో ఆయన ఉన్న ఇన్ఫ్లుయెన్స్ను వాడుకొని ఆ ఫైల్ మూవ్ చేయించారు. అది నాకు ఫరీదుద్దీన్ గారు చెప్పింది, నేను నాకు స్వతహాగా చెప్పట్లే, ఆయన నాకు చెప్పారు. నాకు నాసర్ అలీ గారిని ఇద్దరిని కూర్చోబెట్టి చెప్పింది ఏంటంటే, ఇది దీంట్లో నేను ఒక టీ కూడా తాగలేదు, నాకు సంబంధమే లేదు, ఆయన నడిపాడు, అది నేను ఆ విషయం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళానని చెప్పారు.
ఇప్పుడు మీ ఏదైతే ముస్లిం యునైటెడ్ ఫ్రంట్ ద్వారా ఆంధ్ర తెలంగాణలో ఉన్న వక్ఫ్ ప్రాపర్టీని కాపాడే పరిరక్షణ ఇచ్చే ఇందులో ఉన్నారా, లేకపోతే కేవలం ఇప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత కేవలం ఆంధ్రప్రదేశ్కి పరిమితం అవుతున్నారు మీ పోరాటం?
అంటే యాక్చువల్గా ఇప్పుడు తెలంగాణలో వక్ఫ్ ఆస్తుల పట్ల ఒక మంచి అవేర్నెస్ వచ్చింది. అక్కడ ఒక టీము, చాలా పెద్ద టీము, అడ్వకేట్స్ టీము, అలాగే కొంతమంది సోషల్ వర్కర్సు, కొంతమంది నాయకులు, సుప్రీంకోర్టు నుండి ఒక అడ్వకేట్ని తెచ్చుకొని ఆయన ఆధ్వర్యంలో వాళ్ళు పనిచేస్తున్నారు. సో వాళ్ళ అవేర్నెస్ వచ్చింది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇంకా అటువంటి అవేర్నెస్ రాలేదు. మనం ముందు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న వక్ఫ్ ఆస్తుల్ని కాపాడుకుంటూ తెలంగాణలో ఉన్న అవకాశాన్ని మనం అక్కడ ఏదైనా అవకాశం ఉంటే అక్కడ కూడా వెళ్ళి మనం ప్రయత్నం చేసే ప్రయత్నం, దానికోసం కూడా మనం ప్రయత్నం చేయాలనేది మన ఉద్దేశం. ముందు
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఎకరాలు అన్యక్రాంతమైనాయి, ఎన్ని ఎకరాలు మిగిలి ఉన్నాయి? ఆ మిగిలిన్న వాటిని ముస్లిం కమ్యూనిటీకి ఏ విధంగా ప్రభుత్వం ఉపయోగించడానికి అవకాశం ఉన్నాయి?
యాక్చువల్గా ఏంటంటే 35,000 ఎకరాలు ఉన్నాయని చెప్తారు. 35,000 ఎకరాల్లో 50% వరకు అన్యాక్రాంతం అయిపోయినాయి అంటారు. ఈ అన్యాక్రాంతంలో అనేక రకాలు ఉన్నాయి. అన్యాక్రాంతం ఏంటి, ఎలా అన్యాక్రాంతం అంటే పట్టాలు వచ్చేసి ఉంటాయి కొన్ని చోట్ల, కొన్ని చోట్ల సర్వే నెంబర్లు మారిపోయి ఉంటాయి. ఉదాహరణకి నెప్పల్లె మసీద్ తీసుకున్నాం అనుకోండి, కృష్ణా జిల్లా నెప్పల్లె. ఆ కృష్ణా జిల్లా నెప్పల్లె మసీదులో ఏంటంటే మసీదుకి సంబంధించి 33 ఎకరాలు ఉండాలి. దానికి సంబంధించిన సర్వే నెంబర్లు మారిపోయినాయి. సర్వే నెంబర్లు మారిపోయినాయి అంటే ఆ సర్వే ఏ సర్వే నెంబర్లు అయితే ఆ గెజిట్ నోటిఫై అయి ఉన్నాయో, ఏ సర్వే నెంబర్లు అయితే వక్ఫ్ రికార్డులో ఉన్నాయో ఆ సర్వేతో అసలు భూమే లేదు అక్కడ. అప్పుడు దాని గురించి ఫైట్ చేసిన వాళ్ళు చేశారు. మనం కూడా నేను ఈనాడులో ఉన్నప్పుడు 2 సార్లు ఆర్టికల్స్ రాశాను. రేపు ఒకసారి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు నేను తీసుకెళ్ళి రిప్రజెంటేషన్ ఇస్తే 3 కమిటీలు వేశారు. దానికి ఆ కమిటీలు కూడా ఎంక్వైరీలు చేసి దాని వెనకాల కొంత పొలిటికల్ పార్టీస్ ఉండడం, కొన్ని పొలిటికల్ శక్తులు ఉండడం వల్ల అది ఆ ఫైల్ మధ్యలో ఆగిపోవడం జరిగింది. సో ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ మనం తీసుకెళ్ళిస్తే మళ్ళీ దాన్ని ఇన్వెస్టిగేషన్ కోసం వేశారు. ఇలా జరుగుతూ పోయి ఆయన చనిపోవడం జరిగింది. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఆ సర్వే నెంబర్లు ఏవైతే మారాయో మనం చేసిన కృషి వల్ల ఆ నెంబర్లు తెలిసే మనకి ఏ నెంబర్లు అయితే ఉన్నాయి, ఇప్పుడు దాని మీద ఫైట్ చేయాలి. అలాగే రకరకాలు ఉన్నాయి వక్ఫాస్తులు అన్యాక్రాంతం. కొన్ని ఏంటి లాంగ్ లీజులో ఉన్నాయి, కొన్ని ఏంటి మామూలుగా సర్వే నెంబర్లు, ఇప్పుడు నేను చెప్పిన సర్వే నెంబర్లు మారాయి. కొన్ని ఏంటి అసలు ఆ కబ్జా చేసిన వాడు నా సొంత ఆస్తిలాగా ఆయన వాడుకుంటుంటాడు, ఆయన ఎవరికి వేరే వాళ్ళకి వేరే వాళ్ళకి వేరే వాళ్ళకి అలాగ 10 చేతులు మారిపోయి ఉంటాయి. కొన్ని చోట్ల పట్టాలు ఇచ్చేసి ఉంటారు. సో ఇవన్నీ కొన్ని చోట్ల భూమి తీసేసుకుంది ప్రభుత్వం తీసుకుంది. నేను అనేది ఏంటంటే ప్రభుత్వం ఒకవేళ మన భూమి తీసేసుకుంది అనుకోండి, దాని బదులు మనం భూమి తీసుకోవాలి. 30 ఎకరాలు తీసుకున్నారు, ఆ 30 ఎకరాలు మాకు ఇవ్వండి, వేరే చోట ఇవ్వండి, ఇక్కడ కాదు. ఇప్పుడు ఉదాహరణకి నేను ఎప్పుడు చెప్తుంటా, చంద్రబాబు నాయుడు గారు వైజాగ్లో 2000 ఎకరాలు తీసేసుకున్నారు, విశాఖ మధ్యలో దర్గాయి. దాంట్లో ఒక రూపాయి కూడా ఆ దర్గాకు కానీ, ఒక రూపాయి కూడా ముస్లిమ్స్ కానీ, లోకల్ ముస్లిమ్స్ కానీ లాభం జరగలేదు, వాళ్ళకి ఎవరికి రాలేదు. దాని బెనిఫిట్ ఎవరికి వైజాగ్లో ఎవరికి జరగలేదు. పోనీ ఆ 2000 ఎకరాలు ఎక్కడైనా మాకు ఇచ్చారా అంటే ఎక్కడ ఆ భూమి ఇవ్వలేదు. మనం ఏం చేయాలి, ముందు ఆ 2000 ఎకరాల బదులు మాకు 2000 ఎకరాలు ఇవ్వండి, ఎక్కడైనా ఇవ్వండి, సిటీలో కాకపోతే రూరల్లో ఇవ్వండి. ఆ ఏదైతే దాని మధ్య వ్యత్యాసం ఉంటుందో రేట్లో, ఆ రేటు వ్యత్యాసాన్ని ఆ ఇన్స్టిట్యూషన్ కింద డిపాజిట్ చేయండి, చేసి ఆ స్కీమ్ని మీరు వాడండి అనేది మా వాదన. అలా తీసుకుంటే ఏమవుతుందంటే ఇప్పుడు ఆ ల్యాండ్ మనకి ఎప్పటికీ ఉంటుంది, మన ల్యాండ్ కరిగిపోకుండా ఉండాలి. మన ల్యాండ్ కరిగిపోయింది అనుకోండి, వక్ఫ్ ఆస్తులు రేపు ఎన్ని ఉన్నాయంటే 35,000 అని అంటున్నాయి ఇవాళ, రేపు ఎన్ని ఉన్నాయంటే 35 ఎకరాలు ఉన్నాయని చెప్పుకోవాలి. సో ఆ రోజు రాకముందే మనం అవేర్ అవ్వాలి, మన అవేర్నెస్ రావాలి, వచ్చి మనం దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలి.
యాక్చువల్లీ ఈ వక్ఫ్ ఆస్తులు అనేది ముస్లిం పూర్వీకులు కేటాయించారు. దీని గల లక్ష్యం ఏంటండి అసలు?
ఒక్కొక్క ఆస్తికి ఒక లక్ష్యం ఉంటుందండి. దాన్ని ఏమంటామంటే ఇప్పుడు సపోజ్ ముసాఫిర్ ఖానా ఉంది. ముసాఫిర్ ఖానా అంటే మనం ఏదైతే ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వాళ్ళ వసతి కోసము, వాళ్ళకి బాగోగుల కోసము ఉపయోగించేది ముసాఫిర్ ఖానా.
ప్రయాణికుల వసతి.
అలాగే వాళ్ళ బాగోగులు చేసుకోవాలి. లేదా అలాగే మసీదు ఉందనుకోండి, మసీదుకి ఇచ్చారనుకో, మసీదు దాని బాగోగుల కోసం. అలాగే ఏదైనా సరే ముస్లిం మైనార్టీల డెవలప్మెంట్ కోసము, ముస్లిం సమాజ అభివృద్ధి కోసము, పేదల అభివృద్ధి కోసము ఉపయోగపడే ఆస్తులే వక్ఫ్ ఆస్తులు. అల్లా దారిలో దానం చేయడం అంటారు. వక్ఫ్ చేయడం అంటే ఏంటంటే అల్లా దారిలో దానం చేయడం. అల్లా దారి అంటే ఏంటి? పేదలకి, నీడీ పీపుల్కి ఉపయోగపడే విధంగా ఆయా మసీదులు ఆయా సంస్థానాలు నడిచే విధంగా ఉండాలి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలు ఏం చెప్తున్నాయి వక్ఫ్ బోర్డు ఆస్తుల గురించి?
కేంద్ర చట్టం ఇప్పుడు మనకి యాక్చువల్గా ఏంటంటే వక్ఫ్ యాక్ట్ ఏదైతే ఉందో చాలా స్ట్రాంగ్ యాక్ట్ ఉంది ఉండడానికి. 100 సంవత్సరాలు ఎవరి చేతిలో ఉన్నా సరే మనం దాన్ని రిటర్న్ తీసేసుకోవచ్చు. అయితే ఏంటంటే ఈ వక్ఫ్ బోర్డ్ అనేది మోస్ట్ కరప్టెడ్ డిపార్ట్మెంట్. అంటే నేను ఈ స్టేట్మెంట్ ఎందుకు చెప్తున్నానంటే మన దగ్గర రికార్డులు ఉండవు. రికార్డులు ఉండవా అంటే రికార్డులు మాయం కూడా చేస్తారు. ఎందుకు చేస్తున్నారు? Corruption, main corruption, political influence, corruption. అలాగే ఏంటి, పోనీ వాళ్ళ జీత భత్యాలు, వాళ్ళ జీవన స్థాయి. ఇప్పుడు వక్ఫ్ బోర్డులో ఉద్యోగాలు ఎలా ఇస్తారు? మీరు ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా సరే ఎగ్జామ్ జరుగుతాయి. ఎగ్జామ్ జరిగిన తర్వాత ఆయా కొత్త ఫ్రెష్ క్యాండిడేట్స్ వస్తారు. ఆ వచ్చిన క్యాండిడేట్స్ని మనం తీసుకుంటాం. దీంట్లో అలా కాదు, రాజకీయ నాయకుల ఇన్ఫ్లుయెన్స్తో వక్ఫ్ బోర్డులో అధికారులు వస్తారు. రెండవది ఏంటంటే రిక్రూట్మెంట్ అనేది ఫ్రెష్గా జరగాలి. ఇప్పుడు రిటైర్ అయిన వాళ్ళనే వాడుతున్నాం మనం. వాళ్ళ మీద 10 కేసులు ఉన్నాయి. ప్రతి వక్ఫ్ అధికారి దాదాపుగా ఇప్పుడున్న పాత వాళ్ళందరి మీద కూడా ఏదో రూపంలో కేసులు ఉన్నాయి. వాళ్ళ మీద వాళ్ళకి శిక్షలు కూడా పడి ఉన్నాయి. ఒక ఇంక్రిమెంట్ కట్టు, 2 ఇంక్రిమెంట్లు కట్టు, అలాగా మళ్ళీ వాళ్ళని తీసుకొని సస్పెండ్ చేయడం, తీసుకోవడం. అంటే ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే ఫ్రెష్ రిక్రూట్మెంట్ జరపాలి. రెండోది. మూడోది ఏంటంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ ర్యాంక్, అంటే జనరల్గా వక్ఫ్ యాక్ట్ ప్రకారం డిప్యూటీ సెక్రటరీ ర్యాంక్ వాళ్ళు ఉండాలి, డిప్యూటీ సెక్రటరీ ర్యాంక్ పైన వాళ్ళు ఉండాలి. అప్పుడు ఏంటంటే మినిమం ఒక ఐఏఎస్ ఆఫీసర్ని వేసి దాన్ని ఆజమాయిషి చేయమంటే చేస్తారు. మనకి మన దగ్గర ఐఏఎస్ ఆఫీసర్లు లేరనుకోండి, వేరే స్టేట్ నుండి మనం తెచ్చుకుంటాం, ఐపీఎస్ ఆఫీసర్లు తెచ్చుకుంటాం, మనకు కావాల్సిన వాడిని ఐఏఎస్ ఆఫీసర్లు తెచ్చుకుంటాం. అలాగా ఏదో ఒక మంచి అధికారిని బయట నుండి తెచ్చుకొని వక్ఫ్ బోర్డులో నియమిస్తే సూపర్గా పని జరుగుద్ది. మూడోది ఏంటి, డిజిటలైజేషన్ చేయాలి. ఇందాక నేను చెప్పాను, డిజిటలైజేషన్ పేరుతో కోట్లు ఖర్చు పెట్టుకుని ఆ కోట్లు మింగేశారు. వెబ్సైట్ తయారవలేదు. వెబ్సైటు తయారీకి 2 కోట్లు అన్నారు. ఆ వెబ్సైట్ ఎప్పుడు తయారవుద్దో, దాంట్లో ఏముందో కూడా తెలియదు. ఆ డొక్కులో వెబ్సైటు వాడు తయారు చేసి దాన్ని పెట్టారు. దాంట్లో ఏ ఇన్ఫర్మేషన్ మనం అడిగినా సరిగ్గా రాదు. సో దాని మీద ఎంక్వైరీ అనేది ఇప్పటివరకు జరగలేదు. దాన్ని పక్కన పడేసిన డిజిటలైజేషన్ చేయాలి. రెండోది ఏంటి, మన రికార్డ్ ఎలా ఉంది? సపోజ్ కృష్ణా జిల్లా తీసుకున్నారనుకోండి, కృష్ణా జిల్లాలో వక్ఫ్ ఆస్తులు అంటే విజయవాడ మసీదు 2 ఎకరాలు, తర్వాత దానికి ఎక్స్టెన్షన్ మండలం ఎంత, అంతే మన దగ్గర ఉన్న రికార్డు. దానికి హద్దులు మన రికార్డులో లేవు.
హద్దులు రాయాలి. అది ఎక్కడుంది, దానికి నియర్ బై ప్లేస్ ఏంటి, ఆ సందు పేరు ఏంటి, డోర్ నెంబర్ ఏంటి, ఇదంతా వచ్చేటట్టుగా రికార్డ్ తయారు చేయాలి. రీసర్వే అనేది జరుపుతామంటున్నారు, జరపట్లేదు. ఆ వక్ఫ్ ఆస్తుల రీసర్వే అనేది ఖచ్చితంగా జరగాలి. అంతకుముందు ఏవైతే చిన్న చిన్న కోర్టులు ఓడిపోయి ఉన్నామో దాన్ని పై కోర్టులో తీసుకెళ్లి ఛాలెంజ్ చేసి వక్ఫ్ ఆస్తులు సాధించే క్రమంలో ప్రయత్నం జరగాలి. ఇంకోటి ఏంటి ముఖ్యమైన అంశము, ప్రభుత్వం ఏ భూములైతే తీసుకుందో, సపోజ్ ప్రభుత్వం మన దగ్గర 1000 ఎకరాలు తీసుకుని ఉందనుకోండి, అన్ని జిల్లాల్లో ఏ ఏ జిల్లాలో తీసుకుందో ఆ జిల్లాలో వాళ్ళు ఫైట్ చేయడం మొదలెట్టాలి. ఏమంటే మా దగ్గర మీరు తీసుకున్నారు, దానికి బదులు మాకు ఇన్ని ఎకరాల భూమి పలానా ఇన్స్టిట్యూషన్కి ఇవ్వండి. ఒక భూమి, ప్రైవేట్ భూమి ప్రభుత్వం తీసుకున్నా, ఆ ఎవరి దగ్గర అయితే భూమి తీసుకుంటుందో, ఒక కంపెనీ కోసం తీసుకుంటే ఆ కంపెనీలో వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళకి రకరకాల ఫెసిలిటీస్ వస్తాయి. అవి ఏమి రావు మనకి వక్ఫ్ ఆస్తులు తీసుకున్నప్పుడు. ఆ దర్గా గాలిబ్ షహీద్ దర్గాకి సంబంధించిన భూమి తీసుకున్నారు, తీసుకుంటే గాలిబ్ షహీద్ దర్గాలో ముజావర్లకి, వాళ్ళ పిల్లలకి, వాళ్ళకి అవి దేని పర్పస్ అయితే తీసుకున్నారో అక్కడ ఉద్యోగాలు రావాలి. ఇప్పుడు కొండపల్లిలో ఒక దర్గా భూమి తీసేసుకున్నారు బీటీపీఎస్ కోసం. బీటీపీఎస్లో ఆ దర్గా ముజావర్ల పిల్లలకైనా కనీసం ఉద్యోగాలు ఇచ్చారా అంటే చపరాసి ఉద్యోగం కూడా ఇవ్వలేదు. సో ఇలాంటివన్నీ మనం పట్టించుకొని దీనికోసం ప్రయత్నం చేస్తే వక్ఫ్ ఆస్తులు కాపాడబడతాయి. మెయిన్గా ఏంటంటే అన్నిట్లో ముఖ్యమైన విషయం ఏమిటంటే మన భూమి అనేది కరగకుండా చూసుకోవాలి. ప్రభుత్వ బాధ్యత ఏంటి? వక్ఫ్ ఆస్తులు కబ్జా అయినాయి, కబ్జా విడిపించి ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. లేదు పట్టాలు మారిపోయినాయి, ఆ సర్వే నెంబర్లు మారిపోయినాయి, దానికి బదులు ఇంకో భూమి ఇవ్వండి మాకు, 33 ఎకరాలు మీరు వేరే చోట ఇవ్వండి, లేదా మా భూమి మాకు ఇప్పించండి, రెండింటిలో ఏదో ఒకటి చేయాలి. దాని మీద ఫైట్ జరగాలి. జరిగినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా మన ల్యాండ్ బ్యాంక్ కరగకుండా ఉంటుంది, మన భూములు మనకు ఉంటాయి, మన భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది. దీంట్లో మన ముఖ్యమంత్రి గారిని ఎలక్షన్ ముందు కలిసినప్పుడు, ఎలక్షన్ తర్వాత కలిసినప్పుడు కూడా ఒక మెయిన్ డిమాండ్ పెట్టాము. అదేంటంటే ప్రైమ్ ప్రాపర్టీస్, వక్ఫ్ ప్రాపర్టీస్లో ఎక్కడెక్కడైతే ప్రైమ్ ప్రాపర్టీస్ ఉన్నాయో అవి అన్నీ ఒకసారి బయటికి తీసి జిల్లాకు 2 ప్రైమ్ ప్రాపర్టీస్లో కాంప్లెక్స్లు కట్టండి. జిల్లాకు 2 కాంప్లెక్స్లు, ఒక్కొక్క కాంప్లెక్స్ దాదాపుగా ఒక 10 లక్షలు అద్దెలు వచ్చేటట్టుగా. ఆ కట్టే బాధ్యత ఎవరిది? ప్రభుత్వానికి. ప్రభుత్వం మాకు డైరెక్ట్గా మనకి బడ్జెట్ అలాట్ చేసి కడుతుందో, లేదా కనీసం అప్పు ఇచ్చి కట్టుద్దో, ఆ 150 కోట్లు అయితే 150 కోట్లు, 100 కోట్లు అయితే 100 కోట్లు ఇచ్చేసి కట్టేసి దాని మీద వచ్చే ఆదాయంలో 50% ఆదాయం నుండి ఆ అప్పును మినహాయించుకుంటూ పోవాలి. సపోజ్ ఒక డిస్టిక్లో 2 కాంప్లెక్స్లు కట్టారు, ఒక 10 లక్షలు నెలకు వస్తుంది అనుకుందాం కాసేపు, అంటే సంవత్సరానికి 2 కోట్లు వచ్చినాయి. ఆ జిల్లాలో ఉన్న పేదవాళ్ళకి, వితంతువులకి, పెదవాళ్ళకి వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. వాళ్ళ బాగోగులకి ఎవరో వెళ్ళి ఇప్పుడు మనం తలాక్ కేసుల్లో చూస్తాం, తలాక్ అయిన ఆడవాళ్ళని ఎవరు చూస్తారని అడుగుతుంది. ఎవరు చూడాలి? ఈ వక్ఫ్ ఆస్తులు దేనికి ఉన్నాయి? వాళ్ళ బాధ్యత వాళ్ళదే. తెలంగాణలో ఏం చేస్తారంటే సపోజ్ బేవా ఔరత్ ఉన్నారనుకోండి, వాళ్ళకి కోర్టులో వెళ్ళి కేసు వేసుకొని మాకు నెల నెల ఇంత పెన్షన్ ఇమ్మని చెప్పి అడిగితే కోర్టు నుండి వేసుకొని తీసుకొచ్చి వక్ఫ్ ఆస్తుల్లో తీసుకుంటుంటారు పెన్షన్ వాళ్ళు, నెల నెల 5,000, 3,000, 4,000. అలాంటిది ఇంకా ఆంధ్రప్రదేశ్లో రాలేదు. దానికోసం కూడా మనం ముస్లిం యునైటెడ్ ఫ్రంట్ తరఫున ఇన్షాల్లా ప్రయత్నం చేస్తాము. సో ఇవన్నీ ఏంటంటే వక్ఫ్ ఆస్తులు కాపాడడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తీసుకోవాల్సిన ప్రయత్నం చేయాల్సిన విషయాలు అన్నమాట.
యాక్చువల్గా ముస్లిమ్స్ ఏదైతే సచర్ కమిటీ ప్రకారంగా ఎస్సీ ఎస్టీ కన్నా వెనుకబడి ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళకి ఏదైతే వక్ఫ్ భూములు ఏదైతే వేల వేల ఎకరాలు ఉన్నాయో అది ప్రభుత్వం అండర్లో పెట్టుకోకుండా ఏదైతే ఎస్సీ ఎస్టీలకి 2 ఎకరాలు ఇచ్చి వ్యవసాయం చేసుకోవడానికి, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు పెంచుకోవడానికి జరుగుతున్న పరిణామాలు ముస్లిం కమ్యూనిటీలో ప్రభుత్వాలు చేయడానికి మీరు ఏమైనా సిఫార్సులు చేసే ఆలోచన ఏముందా?
యాక్చువల్గా ఏంటంటే వక్ఫ్ అనేది మన్షాయ్ వక్ఫ్ అని ఉంటుంది. మన్షాయ్ వక్ఫ్ అంటే ఏంటంటే దేనికోసం ఇది దానం చేశాడు, ఒక ఆస్తిని అల్లా దారిలో దానం చేయడం అంటారు. ఆ దానం చేసే పర్పస్ ఉంటుంది, ఆ పర్పస్ని మన్షాయ్ వక్ఫ్ అంటారు. మన్షాయ్ వక్ఫ్కి వ్యతిరేకంగా మనం వెళ్ళి వాళ్ళకి పనిచేయండి వీళ్ళకి పనిచేయండి అని చెప్పడానికి ఉండదు, ఎవరికి పంచడానికి వీల్లేదు. దాంట్లో కాలనీస్ నిర్మించి పేదవాళ్ళు ఉండేటట్టుగా, ముస్లిం మైనార్టీకి సంబంధించిన పేదవాళ్ళు ఉండేటట్టుగా ఆ ఇల్లులు కట్టి ఆ నిర్మించిన ఇళ్లలో వాళ్ళకి పంచి మీరు నెలకి అద్దె కట్టాలో లేకపోతే ఇంత అంటే సపోజ్ బయట 10,000 అద్దె ఉందనుకోండి, 1,000 రూపాయలు అద్దె మినిమం అద్దె వసూలు చేసుకుంటూ ప్రభుత్వం కట్టింది కాబట్టి 1,000 రూపాయలు అద్దె ఇస్తారయ్యా అని చెప్పి అలా చేసుకోవచ్చు. రెండు రెండు ఎకరాలు చొప్పున పంచివేయడానికి కానీ అలాంటి వాటికి వక్ఫ్ ఆస్తులు పనికిరావు. ఎందుకంటే ఆ ఇచ్చిన వాడి దానం ఎవడైతే ఇచ్చాడో, దానం చేశారో వాళ్ళ మనిష, వాళ్ళ పర్పస్, వాళ్ళు ఏ విల్తో ఇచ్చారో ఆ విల్ని చేంజ్ చేసే హక్కు ఎవరికి లేదు.
మీ సంస్థ ఏర్పడి 30 సంవత్సరాలు అయింది. మీకు ఏ ప్రభుత్వాలు మైనార్టీ సంక్షేమం చేసిందని మీరు భావిస్తున్నారు?
అంటే జనరల్గా ఏంటంటే ఎన్టీ రామారావు గారి గురించి విన్నా నేను. ఎన్టీ రామారావు గారు వచ్చి మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఎన్టీ రామారావు గారు వచ్చి వక్ఫ్ బోర్డుని కొంతవరకు ఆధునీకరించారు. అంటే ఆధునీకరించడం అంటే మరీ చాలా తక్కువ 30 రూపాయలు 50 రూపాయలు జీతాలు పనిచేసేవాళ్ళు, వాళ్ళ జీతాలు పెంచి ఒక రకంగా వాళ్ళని ఒక దారిలో పెట్టారు వక్ఫ్ బోర్డుని. రెండు, ఆయన అది మనం విన్న విషయాలు. తర్వాత వచ్చి మనం కళ్ళతో బాగా స్పృహతో చూసింది రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో మనకు రిజర్వేషన్ ఇచ్చారు. నేను దాదాపుగా ఇంకా 5-6 సార్లు కలిశాను. 5-6 సార్లు మనం ఒక 25 పాయింట్స్ వరకు అంటే స్కాలర్షిప్ల విషయంలో కానీ, ఇంటర్మీడియట్కి రాజశేఖర రెడ్డి గారు రాకముందు 80 రూపాయలు సంవత్సరానికి స్కాలర్షిప్ ఇచ్చేవాడు. మేము వెళ్ళి చెప్తే ఆయన ఏమన్నారు, 80 రూపాయలు సంవత్సరానికా నెలకా అన్నాడు. నెలకు కాదండి, సంవత్సరానికి 80 రూపాయలు ఇస్తున్నారండి, 2 సంవత్సరాలు 90 రూపాయలు, సారీ 90 రూపాయలు ఇస్తున్నారండి, 2 సంవత్సరాలు 2 90 180 రూపాయలు వస్తున్నాయి అన్నారు. అంటే అదేంటి అని చెప్తే మేము మా డిమాండ్ ఏంటప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీతో సమానంగా ముస్లిం మైనార్టీలకు కూడా స్కాలర్షిప్లు ఇవ్వాలి అని పెట్టాము. ఆయన ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాము. ఇవన్నీ ఏంటంటే మనం ఏదైతే అడిగామో 25 పాయింట్స్ మనం అడిగితే 23 పాయింట్స్ వరకు ఆయన దాదాపుగా క్లియర్ చేశాడు. అలాగా అవి కాకుండా కూడా మనం ఏ విషయంలో ముందుకెళ్ళినా అడగని వాడిది తప్పు. రాజశేఖర రెడ్డి గారి దగ్గర అడిగినవన్నీ దాదాపుగా ఆయన మ్యాక్సిమం చేసి పెట్టాడు. సో ఆ రకంగా చూసుకుంటే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం చాలా బెటర్ అనిపించింది నాకు ఇప్పుడు వరకు ఉన్న ప్రభుత్వాల్లో. తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాలు రెండుసార్లు మనం చూసాం. రెండుసార్లు ఏంటంటే ఆయన ఎప్పుడు వచ్చినా డెవలప్మెంట్ పేరుతో ఆ మసీదులు కూల్చడం, కబ్రస్థాన్లు ఆక్రమించుకోవడం, భూములు లాక్కోవడం, బిల్డింగ్లు పగలగొట్టడం, ఈ పని మీద ఎక్కువ ఉన్నాడు ఆయన. అభివృద్ధి అంటే అది కాదు. అభివృద్ధి అంటే ఏంటంటే ఒక పూట భోజనం చేసేవాడికి 2 పూటలు మనం పెడితేనే అభివృద్ధి అన్నమాట. మైనార్టీకి ఏం చేశాడు ఆయన కాలంలో? పాత ఫస్ట్ టర్మ్లో ఆయన 15 మంది వరకు, దాదాపు 10 నుండి 15 మంది వరకు ఎన్కౌంటర్ అయ్యారు ముస్లింల కూడా. ఆ ఎన్కౌంటర్కి ఆయనే బాధ్యుడు. ముస్లింలు ఒకరు కరీంనగర్లో పెన్నులు అమ్ముకుంటున్న బస్ స్టాండ్లో పెన్నులు అమ్ముకుంటున్నాడు కాబట్టి చంపేశారు ఆయన టైంలోనే.